అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో గ్రామాల అభివృద్ధి ఎమ్మెల్యే ఆనందరావు. అల్లవరం మండలం బోడసకుర్రు గ్రామంలో సర్పంచ్ రొక్కల విజయలక్ష్మి అధ్యక్షతన నూతనంగా నిర్మించిన సచివాలయ భవన ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా విచ్చేసి ప్రారంభించిన ఎమ్మెల్యే ఆనందరావు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ బోడసకుర్రు గ్రామ అభివృద్ధికి అన్ని విధాల సహాయ సహకారాలు పూర్తిగా అందిస్తానని, రజకుల కమ్యూనిటీ హాల్ మరియు శ్మశాన వాటికను అలాగే ప్రజలకు ముఖ్యమైన డ్రైనేజ్ వ్యవస్థను ఏర్పాటు చేస్తానని తెలిపారు. సర్పంచ్ రొక్కల విజయలక్ష్మి మాట్లాడుతూ ఎమ్మెల్యే సహాయ సహకారాలతో గ్రామాన్ని అభివృద్ధి పథంలో తీర్చిదిద్దుతామని అన్ని విధాలుగా సహకరిస్తున్న ఎమ్మెల్యే ఆనందరావుకి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి మెట్ల రమణబాబు, ఎంపీడీఓ కృష్ణమోహన్, అముడా చైర్మన్ అల్లాడి సోంబాబు, క్షత్రియ కార్పొరేషన్ డైరెక్టర్ దెందుకూరి సత్యబాబు రాజు, చింత శ్రీను, ముత్యాల బాబి, సింగంపల్లి దుర్గా శ్రీను, ఎంపీటీసీలు, కూటమి నాయకులు, వివిధ శాఖ అధికారులు, స్థానిక ప్రజలు పాల్గొన్నారు.
సంవత్సరాలుగా మాకు గవర్నమెంట్ బిల్డింగ్లు అనేవి సచివాలయాలు కానీ, వెల్నెస్ సెంటర్లు కానీ, అలాగే రైతు సేవా కేంద్రాలు కానీ అటువంటి ఏమీ లేవు. మేము ప్రతిదీ కూడా అద్దె భవనంలోనే నిర్వహించుకుంటూ ఉన్నాము. మా కల ఇన్ని సంవత్సరాలకి నెరవేరింది. ఈరోజు మాకు ఎమ్మెల్యే గారి సహకారంతో మాకు సచివాలయం ఓపెనింగ్ చేయడం జరిగింది, కన్స్ట్రక్షన్ చేసి. అలాగే మేము ఇంకా ఆయనకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. మాకు ఇంకా గ్రామంలో పలు సమస్యలు ఉన్నాయి, అవన్నీ కూడా ఎమ్మెల్యే గారి దృష్టిలో పెట్టడం జరిగింది. అవన్నీ కూడా ఆయన ఒక్కొక్కటిగా చేస్తానని, మా గ్రామాన్ని అభివృద్ధి బాటలో ముందుకు తీసుకెళ్తానని మాకు మాట ఇచ్చారు. అందుకు ఆయనకి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
నమస్కారం. ఈరోజు అల్లవరం మండలం బోడసకుర్రు గ్రామంలో అసంపూర్తిగా గత ప్రభుత్వంలో మిగిలిపోయినటువంటి సచివాలయ భవనాన్ని ఎనిమిది లక్షల రూపాయలు గ్రాంట్ ఇచ్చి పూర్తి చేసి వేళ మనం ప్రారంభించాం. దీనికి కారణం ఏంటంటే ప్రభుత్వం ఏర్పడినటువంటి ఆరు నెలల్లో గత ప్రభుత్వంలో ఈ రాష్ట్రాన్ని గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అప్పులమయంగా మార్చిన ఈ రాష్ట్రంలో కేవలం ఆరు నెలల్లో రోడ్లు ఇస్తున్నామన్నా, ఆరు నెలల్లో సూపర్ సిక్స్లో మూడు పథకాలు అమలు చేస్తున్నా, ఆరు నెలల్లో అసంపూర్తిగా గత ప్రభుత్వం మిగిలినటువంటి ఈ యొక్క పంచాయతీ భవనాలని పూర్తి చేస్తున్నా, దీనికి ఏకైక కారణం ఈ రాష్ట్రంలో సంపద సృష్టించే ముఖ్యమంత్రి, కష్టపడే ముఖ్యమంత్రి, ప్రజలే నాకు దైవం, ప్రజల యొక్క బాగోగులే నా యొక్క దినచర్య అని చెప్పి భావించే గొప్ప ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టే ఈ పనులన్నీ వాళ్ళు చేయగలుగుతున్నామని అందరికీ తెలియజేసుకుంటూ, రాబోయే కాలం అంతా కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల జీవితంలో వెలుగులు నింపడానికి, అలాగే ప్రతి కుటుంబం నుంచి ఒక పారిశ్రామికవేత్తను తయారు చేయడానికి, ప్రతి కుటుంబాన్ని వ్యాపారానికి అనుసంధానం చేసి ఆర్థిక స్థితిని పెంచడానికి, తలసరాదాయాన్ని పెంచడానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆయన యొక్క కూటమి ప్రముఖ కూటమి ప్రభుత్వంలో పవన్ కళ్యాణ్ గారిని, మోడీ గారిని అనుసంధానం చేసుకుంటూ మరి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్ర ప్రజల కోసం ఆయన పడుతున్న కష్టానికి రాష్ట్రం భవిష్యత్తులో అద్భుతంగా ఉండబోతుందని తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరిని ఒకటే కోరుకుంటున్నాను, చంద్రబాబు నాయుడు గారు లాంటి ముఖ్యమంత్రి, అంత కష్టపడే ముఖ్యమంత్రి, పూర్తిగా ప్రజలకే జీవితాన్ని అంకితం చేసే గొప్ప ముఖ్యమంత్రి దొరకడం అదృష్టంగా మనం భావించాలని అందరినీ కోరుకుంటూ మరి ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారికి, అలాగే పంచాయతీరాజ్ శాఖ మాత్యులు పవన్ కళ్యాణ్ గారికి, ఈ కూడా ఇద్దరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది A P N T S Telugu news channel.